హాయ్ అండి, ఎలా ఉన్నారు? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఈరోజు అయితే పండుమిరపకాయలు అయితే తీసుకున్నా అండి. ఇక ఎప్పటి నుంచో వస్తుంది పండుమిరపకాయలు, అయితే ఈరోజు అయితే తీసుకున్నాను అనమాట. ఇంక ఇవైతే కడిగేసి ఆరబెట్టేసుకున్నాను. కొంచెం సాల్ట్ అయితే వేసేసి నీళ్ళల్లో కడిగేసి ఆరబెట్టుకోవాలి. ఎందుకంటే మందులు అయితే కొడతారు కదా పచ్చిమిర్చికి, ఇంకా మిరపకాయ తోటకి. ఇంకా అవైతే మందు పవర్ పోవాలంటే మనం ఉప్పు నీళ్ళల్లో కడిగి ఆరబెట్టుకోవాలి. ఇక ఆరబెట్టేసిన తర్వాత కూర అయితే రెడీ చేసుకుంటున్నాను అండి. ఇవాళ వచ్చేసి బంగాళదుంప మసాలా కర్రీ అయితే చేద్దాం అనుకుంటున్నాను. వంట వచ్చేసి పండుకి నాకే అండి. వాళ్ళ డాడీ వచ్చేసి డ్యూటీకి అయితే వెళ్ళారు. ఇక పండు ఇక మసాలా వేసి ఆలూ కర్రీ అయితే చేయమన్నాడు. ఇంకా అలా పీల్ తీయకుండా చేస్తా అండి. బంగాళదుంప అనేది పీల్ తీస్తే ఒక టేస్ట్ వస్తుంది, పీల్ తీయకుండా చేస్తే ఇంకో టేస్ట్ అయితే ఉంటుంది, చాలా బాగుంటుంది. కోడిగుడ్లు అయితే చాలా రోజులు అయిపోయిందండి వండక. ఇప్పుడైతే కోడిగుడ్లు ఇంకా చికెన్ అయితే తినద్దని చెప్తున్నారు కదా, ఇంకా అందుకని చెప్పేసి తెచ్చిన గుడ్లు అయితే అట్లనే పెట్టేసాం అనమాట. ఇప్పుడైతే బంగాళదుంప అయితే పీల్ తీయట్లేదు, తీయకుండానే ముక్కలు అయితే కట్ చేసుకోవాలి. ముందుగా అయితే ఉప్పేసి నీళ్ళల్లో అయితే నానపెట్టేసుకున్నాను. ఎందుకంటే మట్టి అది ఉంటుంది కదా, కొంచెం బంగాళదుంపలు అనేది కొంచెం నానబెట్టుకోవాలి. ఈలోపు నేను అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్కి రెడీ చేసుకుంటున్నాను. అల్లం పీల్ తీసేసానండి. అల్లం కూడా ఫ్రిడ్జ్లో పెట్టకూడదు అంటున్నారండి. మరి పేస్ట్ చేసి అల్లం పేస్ట్ వెల్లుల్లిపాయ రెండు కలిపేసి పేస్ట్ చేసి ఫ్రిడ్జ్లో అయితే పెడుతున్నారు కదా. నేను యూట్యూబ్లోనే చూసానండి అల్లం అయితే ఫ్రిడ్జ్లో పెట్టకూడదని. నేనైతే చాలా రోజుల నుంచి ఫ్రిడ్జ్లోనే పెడతాను నిల్వ చేసుకోవటానికైతే. ఇక అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అయితే మిక్సీ పట్టుకున్నాను. తర్వాత పెద్ద ఉల్లిపాయ కూడా ఇలా క్రషర్గా వేసుకున్నాను. ఇంకా పచ్చిమిర్చి కూడా వేసేసేసి ఇలా కచ్చాబుచ్చాగా మనం మిక్సీ అయితే వేసుకోవాలి. ఇలా వేసుకుని పక్కన పెట్టేసుకున్నాము. ఈలోపు బంగాళదుంపల్లో మనము ఇక ఆ ఉప్పు అయితే వేసేసేసి నానపెట్టేసుకున్నాం కదా, ఇంకా అదైతే కడగాలన్నమాట. ఒక ఫోర్ టైమ్స్ అయితే మనం కడిగామంటే చక్కగా శుభ్రంగా క్లీన్ అయిపోతాయి దుంపలు అనేది. ఇలా కట్ చేసుకోవటమే అండి. కట్ చేసుకునేటప్పుడు మనం పీల్ తీయకూడదు, పైగా ఇంకా పెద్ద ముక్కలుగా కూడా కట్ చేసుకోవాలి. ఎందుకంటే మనం కూర అయితే రెడీ అయిపోయిన తర్వాత మనం వేసుకుని తినేటప్పుడు ఆ పైన పీల్ అయితే తీసేసుకుంటాము. ఈ పీల్ ఉండటం వల్ల మనకి వేరే టేస్ట్ అయితే ఉంటుంది, బాగుంటుంది కూడా. ఎవరైనా ఈ కర్రీ ట్రై చేయకపోతే ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇది వచ్చేసి తాలింపు దినుసుల బాక్స్ అండి. ఇది మాకు పెళ్ళైన కొత్తలో మేము వేరే ఉన్నప్పుడు మా అమ్మ వాళ్ళు అయితే కొనిచ్చారనమాట. అప్పటి నుంచి చెక్కు చెదరకుండా అట్నే ఉందన్నమాట. ఇప్పుడంటే చాలా రకాలైతే వచ్చేసినాయి. ఇత్తడి అని, మనకి కాపర్, ఇంకా గాజీ అలాంటివి అయితే వచ్చేసినాయి కదా. స్టీల్ కూడా వచ్చేసినాయి. ఇంకా కర్రీకి అయితే తాలింపు అయితే వేసేసానండి. తాలింపు వేసిన తర్వాత అల్లం వెల్లిపాయ పేస్ట్, ఇంకా ఉల్లిపాయ పచ్చిమిర్చి కూడా వేసుకున్నాం కదా మిక్సీలో. ఇంకా అది కూడా వేసిన తర్వాత ఉప్పు పసుపు వేసేసి కొంచెం వేపాలి.
ఈలోపు మా పండు అయితే వచ్చేసాడు. ఇంకా ఏదేదో చెప్తా ఉన్నాడండి కబుర్లు అయితే. ఇంకా మనం చెప్పింది వినాల్సిందే తప్పదనమాట. మనం వినకుండా పని చేసుకున్నాం అనుకో వినేవరకు కూడాను వాడు చెప్తూనే ఉంటాడు. ఇంకా మనకి అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేగిపోయింది కదా, ఇంకా ముక్కలుగా కట్ చేసుకున్న ఆలు అయితే వేసేసుకుంటున్నాను బంగాళదుంపలు. ఇలా మనం పెద్దగా కట్ చేసుకోవాలండి, మరి చిన్న పీసులు అయితే అసలు కట్ చేయొద్దు. ఇలా అయితే కట్ చేసాం కదా, ఇంకా మూత పెట్టేసి ఒక రెండు నిమిషాలు మగ్గనివ్వాలి. కూర అయితే మగ్గే లోపల మనం రైస్ అయితే కడిగి పెట్టేసుకుంటున్నాను. ఇంకా పండు నేనే కదండి, ఇంకా రైస్ అయితే కడుగుతున్నాను. ఇంకా ఆఫ్టర్నూన్ అయిపోయింది, పన్నెండు అట్లా అయిపోయింది టైం అయితే. ఇంకా నేను పండుమిర్చి అనేది తుడియాలైతే తీయాలి. వంట చేసి భోజనం అయితే చేసిన తర్వాత ఇంకా పండు మిరపకాయల పని అయితే చూడాలి. ఇంకా రైస్ అయితే పెట్టేశాను. ఇంకా రెండు నిమిషాలు ఆగాక కూర అయితే ఎలా అయితే ఉందండి. బంగాళదుంపలు అయితే కొంత అయితే మగ్గింది, కొంత మేరకైతే మగ్గినాయి. తర్వాత కారం అయితే వేసుకోవాలి. కారం కూడా వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కారం కూడా మొత్తం కూర అంతా చక్కగా కలపాలి. ఇంకా కలిపిన తర్వాత కారం వేసిన తర్వాత కూడా మళ్ళీ ఒక రెండు నిమిషాలు అయితే మూత పెట్టి మగ్గిన తర్వాతే మనకి చిన్న గ్లాస్ అండి, ఒక చిన్న గ్లాస్ అయితే వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసేసుకున్న తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గ పెట్టుకోవాలి. అప్పుడు మనకి ఆ ఆలూకి అనేది మనకి మసాలా అనేది పట్టిద్ది. కూర అయితే రెడీ అయిపోయిందండి. పొడి మసాలా వేసి కొంచెం కొత్తిమీర వేసేసి దించేసాను అనమాట. పండుమిరపకాయలు అయితే తీసుకున్నా కదండి, ఇంకా చింతపండు తెమ్మంటే దాంతోపాటు ఇంకా చింతపండుతో పాటు కొన్ని మిల్లెట్స్ అయితే తీసుకొచ్చారు. ఇక మిల్లెట్స్ వచ్చేసి ఆరు రకాలైతే తీసుకొచ్చారండి. చూడండి, ఆరు ప్యాకెట్లు అయితే ఉన్నాయి. వరిగులని, సాములు, అండుకొరలు, అరికెలు, ఇట్లా కొర్రలు అట్లా ఆరు రకాలైతే తీసుకొచ్చారు. ఇగోండి, ఇవైతే ఊదలు అనమాట. ఇవైతే మేము రైస్లో కలిపేసి వండుతాము, ఒక్కొక్కసారి ఉట్టి కూడా వండుతాను అనమాట రైస్. ఈ మిల్లెట్స్ వండినప్పుడు పప్పుచారు కానీ రసం కానీ పులుసు కూరలు కానీ ఎక్కువ వండుతాను. ఇక పండుమిర్చి కూడా శుభ్రంగా తుడిసేసాయండి. పొడి క్లాత్ అయితే తుడిసేసి పెట్టేసుకున్నాను. తొడాలు అయితే తీస్తున్నాను అండి, పండుమిర్చి తొడియాలు అయితే తీస్తున్నాను. మనం ఎప్పుడైనా నిల్వ పచ్చళ్ళు పట్టేటప్పుడు చాలా కేర్ఫుల్గా ఉండాలండి. మనం ఎట్లా పడితే అట్లా పట్టినా కానీ పచ్చడి అనేది సంవత్సరం పొడవునా కూడా నిలవ ఉండదు. కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే తీసుకోవాలి పచ్చళ్ళు పట్టేటప్పుడు. ఇక ఇక్కడైతే తొడియాలు అయితే తీసేసాను. పండు అయితే నిద్రపోయి లేచి వచ్చాడు. ఇంకా వాళ్ళ నాన్న ప్యాకెట్లు తెచ్చాడు, వాటి మీద పేర్లు అయితే చదువుతూ కూర్చున్నాడు అనమాట. ఇవైతే వేస్ట్గా పాడైపోయినాయి అండి. కొన్ని అయితే పగుళ్ళు వచ్చేసినట్టు అయిపోయినాయి. ఒక ఇరవై కాయల వరకు పాడైపోయినాయి పండుమిర్చి అయితే. ఇవైతే తొడియాలు తీసి పెట్టేసుకున్నా. ఇంకా చింతపండు అయితే తీసుకొచ్చారు కదా, ఇంకా దాన్ని కూడా ఒక పావు కేజీ కేజీకి ఒక పావు కేజీ వరకు అయితే నేను క్లీన్ చేసి పెట్టేసుకున్నాను. ఈనెలు అవి తీసేసి క్లీన్ చేసుకున్నా. చేసుకున్న తర్వాత ప్రమీల కూడా తీసుకుందండి నాతో పాటు. షాబు గారు ఇంకా ప్రమీల తీసుకున్నాము, నేను కూడా తీసుకున్నా కదా. ఇంకా షాబు గారి ఇంటి దగ్గర అయితే దంచుదామని చెప్పేసి రోల్ అయితే అక్కడ ఉంది. ఇంకా వాళ్ళ ఇంటికి అయితే వచ్చాము. ప్రమీల అయితే తీసుకొచ్చుకుంది, ఇక నేను కూడా తెచ్చుకుంటానని చెప్పేసి ఇంకా వీళ్ళ ఇంటికి అయితే వచ్చామన్నమాట, షాబు గారి ఇంటికాడ.
ఇక ముగ్గురం కలిసి తీసుకున్నాం కదండి. పండుమిరపకాయ అనేది డైరెక్ట్గా రుబ్బకూడదు, కొంచెం ఉప్పేసి దంచుకోవాలి. ఇక్కడ వచ్చేసి ప్రమీల అయితే తొడియాలు తీయలేదంట, ఇంక ఇప్పుడైతే తీస్తా కూర్చుంది ప్రమీల. ఇంకా దంచుతూ ఉన్నామండి. పండుమిర్చి అయితే ముందుగా అయితే క్లీన్ చేసుకుని పెట్టుకున్న తర్వాత రోలు రోకలి శుభ్రంగా కడగాలి. కడిగేసిన తర్వాత చక్కగా ఆరిపోవాలి. ఆరిపోయిన తర్వాత పండుమిరపకాయలు అయితే వేసుకొని కేజీకి పావు సేరు గ్లాసు ఉప్పు అండి, రెండు స్పూన్లు వచ్చేసి పసుపు, చింతపండు పావు కేజీ, ఈ విధంగా పెట్టుకొని మనం పండుమిరపకాయలు అయితే దంచుకోవాలి. నేను వేసిన కొలతలు అయితే ఇవ్వండి. ఇదిగోండి పండుమిరపకాయ ఇంకా ఉప్పు పసుపు అట్లా కొంచెం కొంచెంగా వేసుకొని దంచాను అనమాట. ఇట్లా దంచుకొని మనం పెట్టుకున్నామంటే ఈ తొక్కు అనేది, అంటే పండుమిరపకాయ తొక్కు అనేది సంవత్సరం పొడవునా ఉంటుంది. కావాలంటే ఒక పది రోజుల తర్వాత అయినా మనము ఇంకా వెల్లుల్లిపాయి ఇంకా మెంతులు పొడి వేసుకొని మనం రుబ్బుకోవచ్చు అనమాట పచ్చడి. లేకపోతే సంవత్సరం పొడుగు కూడా ఈ తొక్కు అనేది ఉంచుకున్న మనం పండుమిరపకాయలో కానీ అల్లం పచ్చడి కానీ ఇంకా అలాగా టమాటా పచ్చడిలో కానీ అట్లా తొక్కు అయితే వాడుకొని పండుమిరపకాయ తొక్కు వాడుకొని మనం పచ్చళ్ళు చేసుకోవచ్చు. విడిగా కూడా మనం అచ్చంగా రుబ్బుకోవాలన్నా కానీ ఉట్టి పండుమిరపకాయ పచ్చడి కూడా మనం చేసుకోవచ్చు. నేనైతే వెంటనే ఒక పది రోజులకైతే రుబ్బుదామని చెప్పేసి చింతపండు కూడా వేసేసి తొక్కి పెట్టేసుకున్నాను. ఇక్కడ వచ్చేసేసి ప్రమీల కూడా తెచ్చుకుంది కదా పండుమిరపకాయలు, ఇక ఇద్దరం కలిసేసి పండుమిరపకాయలు అయితే తొక్కుతున్నామండి. ఇక తొక్కిన తర్వాత ఇలా సీసాలు అయితే పెట్టుకుంటున్నాను. ఇంకా సీసాలు లేకపోతే జాడీలు, జాడీలైనా మనము ఈ తొక్కు అయితే నిల్వ పెట్టుకోవచ్చు. సంవత్సరం పొడవును కూడా నిల్వ ఉంటుంది. నేనైతే ఒక పది రోజుల తర్వాత రుబ్బుదాం అనుకుంటున్నాను. తర్వాత ఇదంతా అయిపోయిన తర్వాత పిల్లలు ఉన్నారు కదండి, రోలు ప ఇక పిల్లలైతే చింతపండు పేస్ట్ అయితే చేయమంటున్నారు. మనం చిన్నప్పుడు తిన్నాము, ఎవరికైనా గుర్తుందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇట్లా చింతపండు కొంచెం ఉప్పు ఇంకా జీలకర్ర, ఒక పండుమిరపకాయ అయితే వేసాము. పండుమిరపకాయ లేకపోతే కారమైనా వేసుకోవచ్చు. బెల్లము ఇవన్నీ వేసేసుకొని మెత్తగా దంచుకోవాలండి. చిన్నప్పుడు అయితే లాలీపాప్లు పెట్టుకొని తింటూ ఉండేవాళ్ళం అన్నమాట. పిల్లలు అడిగారని చెప్పేసి ఇప్పుడైతే దంచుతున్నాము. రోలు అయితే ఇంకా పండుమిరపకాయ తొక్కాం కదా, ఇంకా శుభ్రంగా కడిగేసి ఈ పని అయితే చేస్తున్నాము. పిల్లలు అయితే తింటా అంటున్నారని చెప్పేసి ఇంకా దాంట్లోనే జామాకు కూడా వేసుకొని దంచుకుంటే ఇంకా టేస్ట్ చాలా బాగుంటుందండి. జామాకు కూడా వేయాలి. ఇంకొన్ని పక్కన పిల్లలు అయితే ఎప్పుడు విద్ద ఎప్పుడు తిందామని చూస్తూ ఉన్నారనమాట. చాలా జిగురుగా ఉంటుంది దంచేటప్పుడు మటుకి, చాలా ఓపిక అయితే ఉండాలన్నమాట. టేస్ట్ మటుకి అదిరిపోయిద్ది. ఇదే అండి వాళ్ళకి వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ అయితే చేసుకోనండి. వీడియో అయితే ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక్కడ వచ్చేసి అప్సా అయితే తింటుంది చూడండి, చింతపండు లాలీపాప్ అయితే. బాయ్ అండి.